మనిషిని తన దుర్గుణములు దుర్భావములు ఇబ్బంది పెట్టినంతగా ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరినీ ఇబ్బంది పెట్టరు. దుర్గుణముల రూపంలోని శత్రువులు నిరంతరం మనిషిని వెంటాడతాయి. అవి ఏ సమయంలో కూడా మనిషిని విశ్రాంతిగా ఉండనివ్వవు. గుణ కర్మ స్వభావములో అవసరమైన సంస్కరణ చేయనిదే ప్రగతి సాధ్యపడదు. గుణకర్మ స్వభావములు మానవోచితముగా సంస్కరిస్తూ వ్యక్తిత్వమును సువికసితం చేయుటలో సల్లద్ధం కావాలి. దుర్వ్యవహారము యొక్క చెడు ఫలితము దుఃఖము మరియు వ్యాకులతతో కూడినది. అది మనతోనైనా లేక ఇతరులతోనైనా కావచ్చు. మీరు ఇతరుల నుండి ఏమి ఆశిస్తారో అదే విధముగా ఇతరుల పట్ల ప్రవర్తించుట మంచిది. బుద్ధి మరియు ఆలోచనల శక్తి ఇతర ప్రాణులలో కంటే మనిషిలో ఎక్కువ. అందువలన అతను తన మంచిని గురించి ఆలోచించగలడు. బుద్ధిని సదుపయోగం లేక దురుపయోగం చేయుట ద్వారానే అతని సుఖశాంతులు లేక దుఃఖము మరియు కలహముల పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. దాని దోషారోపణ ఇతరులపై చేయుట మనిషిలోని జడత్వము యొక్క లక్షణము అని అర్థం చేసుకునవలసి వస్తుంది. తన సుఖములను పెంచుకోనే బాధ్యత మనిషి మీదే ఉంది. అతని పతనోన్ముఖానికి గల దుష్ప్రవృత్తులను పరిత్యజించి సదాచార జీవితం జీవించుట ద్వారా సుఖము సంతోషము అనుభూతిని పొందును. క్రింద ఇవ్వబడిన దోష దుర్గుణములు, దుష్ప్రవృత్తులు లేక దుర్భావనలు మన జీవితంలో ఉన్నతికి అడ్డుపడుతుంటాయి. 1. దుర్వసనములు. 2. అహంకారం మరియు లోభం, గర్వం, నియంత్రణ లేని గొప్ప కోరికలు, అసత్యం, ఈర్ష్య, అశ్లీలత మరియు కాముకత, తొందరపాటుతనం మరియు ఆతృత. 15. ఇతరులలోని దోషములను చూచుట, ఆత్మగ్లాని. 13. క్రోధం. 15. అసంతోషం. 16. నిర్దయ. మన స్వభావాలని దోషములను పరిశీలించి వాటిని సంస్కరించుకొనుటకు మనం సిద్ధంగా ఉన్నట్లయితే జీవితంలో మూడు వంతుల సమస్యలకు పరిష్కారము వెంటనే లభిస్తుంది. ఈ పని మనం స్వయంగా చేయాలి. మనలను మనమే స్వయంగా ఉద్ధరించుకొనగలము, ఇతరులెవరూ కాదు. దీనిని హృదయంలో ముద్రించుకోండి. ఎమర్సన్ మహాత్ములు చెప్పేవారు, నన్ను నరకమునకు పంపించండి, నేను అక్కడ కూడా నా కోసం స్వర్గమును తయారు చేసుకుంటాను. ఆయన ఈ మాట చెప్పాకు ఆధారమేమనగా, తన స్వంత అంతఃక్షేత్రమును పరిష్కరించుకొనగలిగితే వ్యక్తిలో ఉత్పన్నమయ్యేది తెలివితేటలు, గుణ, కర్మ స్వభావములతో చెడ్డ వ్యక్తులను కూడా తన సజ్జనత్వము ద్వారా ప్రభావితం చేసి వారిలోని చెడు యొక్క ప్రభావం తనపై పడనీయనటువంటి ప్రత్యేకత ఎనం చేసుకునగలిగితే అతను ప్రపంచం మొత్తమును సంస్కరించినట్లుగా భావించవచ్చును.